ఓకే.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షేమమామృతాత్. శ్రీ పార్వతీ రాజారామలింగేశ్వర శ్రీ ఉత్తర రామలింగేశ్వరాయ నమో నమః. రామేశ్వర క్షేత్రం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, రామేశ్వర గ్రామం. ఈ బహుళ నవమి మొదలుకొని పాల్గొన శుద్ధ పాడ్యమి వరకు రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు బ్రహ్మోత్సవాలు, శివరాత్రి మహోత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బహుళ నవమి నుంచి మొదలుకొని నవమి రోజు మన ధ్వజారోహణం, అంకురార్పణం, పుణ్యావాచన కార్యక్రమం మొదలుకొని పన్నెండవ తారీఖు రోజున స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరిగింది. పద్నాలుగో తారీఖు రోజున స్వామివారి యొక్క అగ్నిగుండాలు, పదిహేను స్వామివారి శివరాత్రి మహోత్సవాలు మరియు పదిహేడు తారీఖున స్వామివారి యొక్క రథోత్సవం, అమావాస్య నాడు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. పద్దెనిమిదవ తారీఖు పాల్గొన శుద్ధ పాడ్యమి రోజున స్వామివారి యొక్క చక్రతీర్థంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేవి కార్యక్రమాలు అనేవి ముగుస్తాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా అంతకు మించిన ఏర్పాట్లు చేయడం జరిగింది. క్యూ లైన్ కానీ, నీ నీటి వసతి కానీ, గుండంలో వసతి కానీ, భోజన సదుపాయాలు కానీ, ప్రసాదము కానీ ప్రతి ఒక్కటి కూడా ఈసారి ముందుకు మించిన విధంగా ఈసారి చేయడం జరిగింది. బాల భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఈసారి కార్యక్రమాలు కూడా అన్నీ కూడా భక్తుల యొక్క సౌకర్యార్థము చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క స్వామివారి చరిత్ర ఏమంటే, శ్రీరామచంద్రుడు ప్రార్థన చేస్తే ఉద్భవించినటువంటి స్వయంభూలింగం అని చెప్పేసి ఇక్కడ ప్రత్యేకత. స్వామివారు శ్రీరామచంద్రుడు రావణ సంహారానంతరం, రావణాసురునగా సద్బ్రాహ్మణుడు, ఆ బ్రాహ్మణుడు అందులో మొదలగు శివభక్తుడు కాబట్టి రావణాసురుడు సంహారానంతరము సప్తఋషులు శ్రీరామచంద్రుడు చెప్పడం జరిగిందంట. స్వామి, మీరు ఒక బ్రాహ్మణుణ్ణి, అందులో అత్యంత శివభక్తుణ్ణి మీరు సంహరించారు కాబట్టి మీరు లింగ ప్రతిష్టాపన చేయండి అని చెప్పేసి స్వామివారికి సప్తఋషులు చెప్పడంతో లంకను మొదలుకొని అయోధ్య వరకు ఒక్కొక్క లింగాన్ని ప్రతిష్టాపన చేస్తూ స్వామివారికి పూజ చేస్తూ వెళ్ళడం జరిగింది. ఆ కాలంలో ఏంటంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం సంధ్యా సమయములందు ఈ యొక్క స్వామివారి ప్రతిష్ఠ చేయడం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ఇక్కడ వచ్చే సమయానికి సాయం సంధ్యా సమయం జరిగింది. ఆ టైంలో లింగ ప్రతిష్టాపన చేయాలని చూస్తే ఇది కీకారణ్యం, బ్రహ్మారణ్యం అడిలా ఉండేది. స్వామివారికి లింగాకారంలో ఉండే ఒక శిలా విగ్రహం కూడా స్వామికి దొరకలేదు. అప్పుడు ఇక్కడే ఒక రేగి చెట్టు కింద కూర్చొని స్వామిని ప్రార్థించాడట. స్వామి, మీరు నన్ను పరీక్ష చేస్తున్నారు కదా అని చెప్పి ఆ మనోభావ వేదనతో స్వామిని ప్రార్థించగా అప్పుడు ఆ స్వామి మనసులో ఇట్లా చెప్పాడంట, ఓ శ్రీరామచంద్ర, నేను ఎక్కడో లేను, నువ్వు కూర్చున్న రాగి చెట్టు త్వరలో ఉన్నాను. నీవు ఆ యొక్క స్వామిని పూజ అని చెప్పి చెప్పడంతో అక్కడ ఉన్న మట్టిని తొలగించగా అక్కడ ఈ యొక్క స్వామివారు లింగాకారంలో కనిపించడం జరిగింది. అప్పుడు స్వామివారు అక్కడ అభిషేకము, తీర్థప్రసాదాలు స్వీకరించి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. క్రమేణా కలియుగం నందు అప్పకొండంభట్లో అయినటువంటి మా ముత్తాత గారు ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చారంట. అప్పుడు ఇక్కడే ఆ స్వామి ఆయన స్వప్నంలో చెప్పారంట, ఓ అప్పకొండంభట్లు, మీరు మీ వంశస్థులే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించండి, నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి స్వామికి చెప్పడంతో స్వామివారికి ఇక్కడే గుడి నిర్మాణం చేయడం జరిగింది. నలభై ఒక్క రోజులు కొర్రలు తిని స్వామివారి యొక్క గుడి నిర్మాణ గర్భగుడి ఏదైతే ఈ నాలుగు పిల్లలు ఉన్నాయో ఆ నాలుగు పిల్లలను స్వామివారు ఆ అప్పకొండంభట్లు గారు నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి మొదలుకొని స్వామివారికి ప్రతినిత్యం కూడా అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ స్వామివారు ఎలాంటి పూజ చేసినా నలభై ఒక్క రోజులు ఇక్కడ స్వామివారికి సేవ చేసి చేసుకుంటే వారికి తప్పకుండా వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి. ఇక్కడే మనకు స్వయంభూగా వెలసిన అమ్మవారి గుడి కూడా ఉంది గుట్టపైన. స్వామివారి అమ్మవారి యొక్క పాదాలు, అమ్మవారి కూర్చున్నటువంటి స్థలము అక్కడ ఉంది. అమ్మవారి విగ్రహం కూడా ఉంది అక్కడ. తప్పకుండా భక్తులు వచ్చి ఈ శివరాత్రి కానీ కార్తీక మాస సోమవారంలో కానీ దర్శనం చేసుకుంటే వారికి ఎలాంటి కోరికలున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి.
శ్రీ రామలింగేశ్వర రామలింగేశ్వర స్వామి దేవస్థానం, రామేశ్వరం విలేజ్, ఫరూక్నగర్ మండల్, రంగారెడ్డి జిల్లా. నా పేరు టి శివకుమార్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, రామేశ్వరం. అత్యంత ప్రాచీనమైన పురాతనమైన దేవస్థానం కాగా అధిక సంఖ్యలో భక్తులు భక్తులు వచ్చే అవకాశం ఉంది మహాశివరాత్రికి. సో భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ముఖ్యమైనది క్యూ లైన్లో ఏర్పాటు చేయడం, భక్తులకి రద్దీ మనసులో పెట్టుకొని క్యూ లైన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ వాటర్ ఫెసిలిటీ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. బాత్రూమ్ ఫెసిలిటీస్, టాయిలెట్ ఫెసిలిటీస్, గుండం అంతా క్లీన్ చేసి నీట్గా చేయడం జరిగింది. ఇక్కడ పోలీస్ బందోబస్తు, మెడికల్ ఫెసిలిటీలు, ఆర్టీసీ వారితో మాట్లాడి వాళ్ళు షాద్నగర్ నుంచి సపరేట్గా బస్సులు ఇక్కడ ఇక్కడికి వేపించడం జరిగింది. ప్రతి ఒక్క ఏర్పాటు జరిగింది. భక్తులందరూ సమయాన్ని పాటిస్తూ ఈ యొక్క మహారా మహాశివరాత్రిని విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you.